ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం అద్దంకి పట్టణంలోని ప్రజలందరూ వినాయక చవితి పండుగను పురస్కరించుకొని నిమజ్జనం సమయంలో ఏర్పాటు చేసే ఊరేగింపు డీజేలకు ఎలాంటి అనుమతి లేదని సిఏ సుబ్బరాజు శుక్రవారం మీడియా సమావేశంలో తెలిపారు లైసెన్స్ ఉన్న ట్రాక్టర్ డ్రైవర్లు మాత్రమే పెట్టుకోవాలని ఆయన సూచించారు ఎలాంటి గొడవలు లేకుండా శాంతియుత వాతావరణంలో నిమజ్జనం వేడుకలు జరగాలని సిఐ సుబ్బరాజు తెలియజేశారు అందరికీ నమస్కారం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కమిటీ సభ్యులకు పోలీసు వారి చూసి చూసిన రేపు ఐదో రోజు ఏడు రోజు తొమ్మిది రోజు ఎక్కువగా బొమ్మలు అని తెలుస్తుంది ఎవరైతే నిమజ్జనం చేస్తున్నారో ఆ కమిటీ వారు తగ్గించుకోవాలి చిన్నపిల్లలని ఎవరు కూడా ఎవరిని కూడా ట్రాక్ టెక్కియడం కానీ తాగి ఉన్న డ్రంక్ డ్రైవర్ ఉన్న వ్యక్తిని ట్రాక్ పొలం ఇవ్వడం కానీ ఏదో ఎవరు అలాన్స్ చేయొద్దు దయచేసి మీకు ఎవరైతే కేటాయించారో నిమజ్జనం కేసులో అక్కడ మేము ఏర్పాటు చేసాం మన గుండగమ్మ నా దగ్గర తిమ్మాయపాలెం గ్రామం వైపు బ్రిడ్జి కాడ అక్కడ లైటింగ్ ఏర్పాటు చేసాం అక్కడ రాకపోకలకి ర్యాంపులు తయారు చేసాం పోలీసు బందోబస్తు ఉంటుంది అక్కడ నుంచి మీరు మీ బొమ్మను నిజం చేసుకోవాలని చేస్తున్నాం అలా ఉన్న ఊరేగించే సమయంలో మీ గ్రామంలో కరెంటు వైర్ ఇంటికి సే సర్వీస్ వైర్లు కూడా కొన్ని లూజ్ ఉండి ఏలాడుతూ ఉంటాయి వాటి పట్ల ఒక జాగ్రత్త తీసుకోండి బొమ్మ హైట్ ఉండి మీ గ్రామంలో మీ అందరూ మీరే కర్ర గట్టి పైకి లేవటం ఆ గ్రామంలో ఆ తెగి పైన పట్టడం లేకపోతే దానికి ప్రమాదం తినడానికి ఆస్కారం ఉంటుంది అటు పట్ల జాగ్రత్తగా ఉండి మీకు ఏదో అలాంటి ఇబ్బంది ఉంటే ముందు కరెంట్ డిపార్ట్మెంట్ వారికి సమాచారం చేయలే వాళ్ళు వచ్చి ఆ ఏరియా లైన్ కట్ చేయటము ఎనర్సీ తీసుకుని ముందు పవర్ ఆఫ్ చేయటము మీ కార్యక్రమానికి ఏదో ఒక సీరే తీసుకుంటారు అలా కాకుండా మీ అంతా మీరే పోయి ఆ కరెంటుని మీరు రిపేర్ చేయటం లేదా మీకు వచ్చిన కరెంట్ పనిని అక్కడ ప్రదేశం చేస్తే పొరపాటు అయితే ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది దయచేసి గమనించండి కరెంటు యాడ్ తీసుకోవాలి లైన్ మీద వాళ్ళకి విషయం తెలియపరచాలి ట్రాక్టరీ మీద డ్రైవర్కి లైసెన్స్ ఉండాలి తాగి రైస్ చేయకూడదు చిన్న పిల్లలవరిని కూడా దొమ్మతో పాటు నిమజ్జన దాకా తీసుకురాకూడదు పెద్ద మనుషులు ఉన్నారో పెద్ద కమిటీగా వారు ఇది జాగ్రత్త తీసుకొని తగు జాగ్రత్తలతో ఊరేగింపు చేసుకుని జాగ్రత్తగా నిమజం చేసుకొని కోరుతున్నాం ఈ ఊరేగింపు సందర్భంగా డీజే పర్మిషన్ లేదు డీజే పెట్ట దయచేసి డీజే పెట్టడం వల్ల ఆ సౌండ్కి వచ్చే డీజే ద్వారా వచ్చే సౌండ్కి ముసలి వాళ్ళు కానీ చిన్న కానీ ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి దయచేసి వాటిని నివారించండి కావాలంటే మైకు మైకు కొట్ట మైకు పెట్టుకోండి దానిపూర ఉరి చూసుకోండి పత్త పెట్రోల్ ధర ఉంటాయి కదా రకరకాల వైద్య పరికరాలు వాటిని ఉపయోగించుకుంటే తప్ప డీజేకి దూరంగా పెట్టండి డీజే వాళ్ళకి ఎవరికి పర్మిషన్ లేదు లేదో డీజే పెట్టి చేస్తే మాత్రం వాళ్ళపై సరఫరా తీసుకుంటాం దయచేసి గమనించగలం తెలియజేస్తాం